రేంజ్ లో సిక్స్ ఏంటా చికొజనా మైక్ గ్యాస్ రెండవ ముందుకుంటూ వెళ్తుండు ఏనేం లేదు అన్న బిసిస్ ప్లస్ ఏం చేస్తావ్

और मेरी के ग्रेट क्लब हेलो निंदन करो निंदन करो सारी छापड़ी सारी छापड़ी कुछ मिनटों बाद खेलबो मनाली कल से करेंगे आवाज मेन मेन სექტორში უნდა ვიცოდეთ ეს არის ერთ-ერთი პროგრამა მობილური მე მინდა ისეთი რაღაცა რომ იყოს და საერთოდ არ დაგეყოთ რაღაცა და ეს არის Sen ne yapıyorsun? Mühendisliğimi yapıyorum. Mühendisliğe ne yaparsın? Mühendisliğe 10 10 so right now sir state wise actually this is the first time that in uh, yeah. so, uh, uh, yeah. the state has happened but we must that i have a long term support that first time the process is and compared to the people and political committee 70% of people yeah. as person, are as just of 30% is not able to get

बस माने तो सीएम अंदर है और मार्क पर और ये आ रहा है और तो कार्यक्रम है ये थोड़ा ज्यादा है 10 मिनट है ये अच्छे सर और जो के थोड़ा आईना कि प्रोग्राम है बिहेवियर मॉडलिटी कर दी है मॉड्यूल इसका है ये कोड रेडिशन है ये है आज रेडिशन है पहले मॉड्यूल प्रोग्राम है چري وقت جوتن کي نه ڪنه ڪجهه دوست وار نه آهو باڻ ليسه باڻ سورو هاي ڏي ڏي نه ٿو ٿيو ٿو سڀاڻي سروس جو فون نه رهي ڇا رڪت آهي اڪڙي آهي आमाले त गडीले गडीले चेता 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 मेम पावर पोर्टको मोबाइल बट्दै रहेछ मिनेस आइको रे यो मोबाइल छ यार अगाडि बढिरहेको छ 私はそれを見たことある。<music> <music> అది కరెక్ట్ నేను అనుకున్నాను వెలని కిలోమీటర్స్ కొరి బీచ్ ఏజ్ 24 కిలోమీటర్స్ కిలోమీటర్స్ దూరం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇతర ప్రతినిధులకు మంత్రి వర్గాయులకు అధికారులు అందరికీ స్వాగతాన్ని స్వా గవర్నమెంట్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆనరబుల్ మినిస్టర్ టూరిజం హోమ్ వారు శాసనసభ్యులు మేయర్ గారికి ప్రజలందరికీ నమస్కారం ఈ రోజు చాలా సంతోషం ఎందుకంటే విశాఖపట్నం ఈ బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీలో టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి అదే విధంగా బిఎంసీ తరఫు నుంచి మనం ఈ రోజు రెండు ఆన్ ఆఫ్ బస్సెస్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము మీరు అందరూ కూడా చూసుంటారు ప్రపంచంలో ఎక్కడ ఏ సిటీకి వెళ్ళినా కూడా ఈ హాఫోన్ ఆఫ్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు ఒక సిక్స్ మంత్స్ కింద మనకు ఆదేశం ఇచ్చినారు ఈ విధంగా ఇది బ్యూటిఫుల్ బీచ్ రోడ్ లో పెడితే బాగుంటుంది కాబట్టి సార్ టోటల్ మనకు మూడు బస్సులు వస్తాయి ఈ రోజు రెండు బస్సులు ఉన్నాయి బస్ అనగా ఫార్టీ ఫైవ్ టు సిక్స్ డేస్ లో వస్తాయి మొత్తం పదహారు కిలోమీటర్స్ ఒక ఫోర్టీన్ డెస్టినేషన్ కొండ వరకు అన్ని డెస్టినేషన్స్ ఈ ఫోర్ అవర్స్ పాస్ మనం ఇవ్వడం జరుగుతుంది ఒకసారి టికెట్ కొంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కోసం ఉపయోగపడుతుంది మ్యూజియం లో కూడా సార్ ఎవరైతే కొంటున్నారు వాళ్ళకి డిస్కౌంట్ మనం కాబట్టి ఇది టూరిస్ట్ కూడా ఈ ఫెసిలిటీ చేసుకోవాలని కోరుతూ నా వాళ్ళకి రిక్వెస్ట్ చీఫ్ మినిస్టర్ గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మునులు మనందరి ప్రియతమ నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున కూడా స్వాగతం పలుకుతూ ఇవాళ విశాఖపట్నానికి సంబంధించినటువంటి పర్యాటక అంశాల్లో ఒక ప్రధానమైంది హాఫ్ ఆన్ హాఫ్ ఆఫ్ అనేటువంటి ఈ బస్సుల ప్రారంభం కార్యక్రమానికి వారు విచ్చేయడం అనేది మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం ముఖ్యంగా విశాఖపట్నం అంటే పర్యాటక రంగంలో అద్భుతమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఆక్రమించినటువంటి పట్టణం ఈ పట్టణానికి సంబంధించి రమారమి ఒక పద్నాలుగు పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి ఆ పద్నాలుగు పర్యాటక పర్యాటక ప్రదేశాల్లో అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ బస్సుల్లో తిరుగుతూ ఆ పర్యాటక ప్రదేశాన్ని ఆస్వాదించే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఉదయం మనం ఎక్కితే సాయంత్రం వరకు కూడా ఈ బస్సుల్లో అన్ని ప్రాంతాలకి తిరగచ్చు ఎక్కడైనా దిగినా మళ్లీ వేరే చోట ఎక్కాలంటే కూడా ఇరవై నాలుగు గంటలు కూడా ఈ బస్సుల్లో ప్రయాణించి ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక కూడా వీక్షించేటువంటి అవకాశం కలుగుతుంది ఇది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రత్యేక చొరవ తోటి చేపడుతున్నటువంటి కార్యక్రమం తొలి నుంచి కూడా పర్యాటక రంగం విషయంలో అత్యంత శ్రద్ధాశక్తులు చూపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్తున్న ఒకటే మాట ఇవాళ కొత్తగా లేదు ఒక్క టూరిజం మిగిలుతుంది అనేటువంటి మాట వారు ఏదైతే చెబుతున్నారో దాని ప్రకారమే ఈ రాష్ట్రంలో వారు టూరిజం సెక్టార్కి ఇండస్ట్రీస్ కానీ అదేవిధంగా కొత్త పాలసీ తీసుకొచ్చి అనేక మంది పెట్టుబడిదారులను ఆహ్వానించి ఇవాళ ఈ పర్యాటక రంగాన్ని వృద్ధి చేయడానికి ప్రయత్నం ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ త్వరలోనే ఒక అద్భుతమైనటువంటి పర్యాటక తయారు చేయడానికి అవకాశం దొరుకుతుంది అనేటువంటి మాటని మరి ఒకసారి తెలియజేసుకుంటూ ఇవాళ ఈ హాపన్ హాప్ ని ప్రారంభించడానికి చేసేటువంటి ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేక స్వాగతాలు పలుకుతూ వారి నేతృత్వంలో మరింత ముందుకు వెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా నమస్కారం చేందరికీ నమస్కారాలు ఎప్పుడు విశాఖపట్నానికి వచ్చినా నాకు కొంత న్యూ ఎనర్జీ వస్తూ ఉంటుంది మనం మీ ఉత్సాహమే అలాంటి విశాఖపట్నానికి మేము అందరం రుణపడుందాం విశాఖపట్నాన్ని భవిష్యత్తులో నెంబర్ వన్ సిటీగా తయారు చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటామని మరి ఒకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు మేము చూస్తే ఒక నూతనమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇది హాఫ్ ఆఫ్ అండ్ ఇప్పుడే మీరు చూశారు డబల్ డెక్కర్ ఎలక్ట్రికల్ బస్ ఇది ఇక్కడ నుంచి పదహారు కిలోమీటర్ల జర్నీ చేస్తుంది అదే మరిగా మేము చూస్తే రెండు బస్సులు ఫేజ్ వన్ లో ప్రారంభిస్తారు ఆ తర్వాత మిగిలిన బస్సు కూడా ఏర్పాటు చేస్తాం అవసరమైతే డిమాండ్ బట్టి ఇది ఆర్కే బీచ్ నుంచి మీ ఈ దారిలో పోతూ పోతూ తోట్ల కొండ ఇంకొక పక్కన అనేకమైనటువంటి ప్లేస్ ఆర్కే బీచ్ గానీ టూ సబ్ మెరైన్ సి హారియర్ హెలికాప్టర్ మ్యూజియం విఎంఆర్డీఏ పార్క్ కైలాసగిరి రోప్వే తేనేటి పార్క్ వ్యూ పాయింట్ జూ నేషనల్ పార్క్ నేషనల్ జూ పార్క్ టీ టెంపుల్ రిషికొండ బీచ్ అక్కడి నుంచి ఆటలు కొండకొచ్చి తోటల కొట్టుకు వచ్చి ఇస్తుంది ఇదంతా కూడా ఇరవై నాలుగు గంటలు ఐదు వందల రూపాయలు అన్నారు కానీ మా విశాఖపట్నానికి ఐదు వందలు కాదు అవసరమైతే ఆ సబ్సిడీ మేము కూడా ఇస్తాం రెండు వందల ఇరవై యాభై రూపాయలకే పెట్టాం అంటే రెండు వందల యాభై రూపాయలకి ఇరవై నాలుగు గంటలలో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది అశోక్ లైలాండ్ బస్ ఇది ఇది అయిన తర్వాత ఛార్జింగ్ స్టేషన్ కూడా సాగర్ నగర్ లో స్టేషన్ పెట్టి అక్కడ అరకు కాఫీని కూడా ఇస్తున్నాం ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉండే ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది అరకు కాఫీ ప్రపంచంలోనే ఒక బెస్ట్ బ్రాండ్గా తయారైంది అలాంటి అరకు కాఫీ కూడా అక్కడ పెడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా ఈరోజు బస్సులో అరవై ఆరు మంది ఎగ్గేదానికి అవకాశం ఉంటుంది ఒకసారి చార్జ్ చేస్తే దగ్గర దగ్గర నూట యాభై కిలోమీటర్ వరకు తిరిగే అవకాశం ఉంటుంది ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే వస్తాయి రోడ్లు కూడా బాగుంటాయి పార్ట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకోపోయింది ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడా గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాయిత మాదని మరో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఒక శుభ సందర్భం ఇప్పుడే పెద్ద ఎత్తున ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఒక పెద్ద సెమినార్ పెట్టాం మన రాష్ట్రంలో తయారు చేసే ఆహార ఉత్పత్తులన్నీ ఇక్కడే ప్రాసెస్ చేసి ప్రపంచ మార్కెట్కి పోయేదిగా ఇది అయిన తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉంది కానీ ఎన్ని మీటింగ్లున్నా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం ఆ ఆ ఈ ట్రావెల్ చేయాలనుకున్నాం ఇక్కడ నుంచి అందరూ ఎమ్మెల్యేలు అంతా బస్సు ఎక్కండి ఫస్ట్ మీరు ఎక్కిన తర్వాత ప్రజలందరూ కూడా వస్తారు ఒక ఆదర్శంగా మనకుండే విశాఖపట్నానికి ఉండే బ్రహ్మాండమైన అడ్వాంటేజ్ ఈ బీచ్ ఈ బీచ్ని కానీ కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసి మీకు కూడా ఒక బాధ్యత ఉండాలి బీచ్ మీద వాడుకోవాలి ఎంజాయ్ చేయాలి కానీ బీచ్ని మాత్రం నాశనం చేస్తే మాత్రం మంచిది కాదు పొల్యూషన్ చేయడానికి వీలు లేదు ఎవరు కూడా కాగితం కూడా బీచ్లో వేయడానికి వీలు లేదు ఇది పరిశుభ్రమైన బీచ్గా ఉండాలి ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే బీచ్గా ఉండాలి దీనివల్ల మనందరికి చాలా బెనిఫిట్స్ వస్తాయి నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చూశాను నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడికి వచ్చి ఎన్నికల కోసం అడిగాం మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఓటు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా ఓడిపోతే విశాఖపట్నంలో అన్ని సీట్లు మీరు గెలిపించారంటే అది తెలుగుదేశం పైన ఎన్డీఏ పైన మీకుండే అభిమానం ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తా ఉంటే ఇటీవల విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గడిచిన ప్రభుత్వం చెప్తే మాకు రాజధాని అవసరం లేదు ఆర్థిక రాజధానిగా ఉండాలి మాకు ఉద్యోగాలు కావాలని కరాకండిగా మీరు చెప్పారు దాన్ని నిలబెట్టుకుంటామని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా తొందరలోనే విశాఖపట్నం భారతదేశానికే కాదు ఏషియాకి టెక్నాలజీ హుగా తయారు కాబోతుంది మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా డేటా సెంటర్కి వస్తుంది డేటా సెంటర్ వస్తుంది సి కేబుల్ వేస్తారు ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ అప్పుగా తయారవుతున్నారని మీ అందరికీ చెప్పేస్తూ మీరు కూడా ఈరోజు చూశారు పేపర్ లో భారతదేశం ఒక అనలైజ్ చేశారు ఆడవాళ్లకు సురక్షితమైన సిటీ ఏదంటే దానికి చిరునామాగా ఎంపికైంది మన విశాఖపట్నం ఢిల్లీ కాదు బాంబే కాదు కరోనా బెంగళూరు కాదు విశాఖపట్నం అదే ఎప్పుడు నేను చెప్పేవాడిని దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు ఆ దేవుడే మంచి మనుషులకి విశాఖపట్నాన్ని చిరునామాగా చేశారు అదే నేను గర్వపడేది అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా బయట వాళ్ళు వస్తూ ఉంటారు ఉద్యోగాల కోసం వాళ్ళని కూడా మీరు మార్చాలి కాని వాళ్ళని చూసి మీరు మారిపోవద్దని మరొకసారి కోరుకుంటూ మెచ్చిన నగరం నేను మెచ్చిన ప్రజలు విశాఖపట్నం ప్రజలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీరు చూపించే అభిమానానికి అందరికీ ధన్యవాదాలు నమస్కారాలు జై హింద్ सर सु सर पञ्चा